Hello hi bro.
Hi hi.
ఏంది పోయా ఈ వర్షంలో, ఏంది పోయా ఇది దారుణం ఏంది భయ? కొంచెం చేస్తా భయ. ఏంది పోయా ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు వర్షంలో? నీకు ఏం కావాలి ఇంత పెద్ద వర్షంలో ఇంత పెద్ద ధర్నా చేస్తున్నావు?
ధర్నా చేస్తలే, అమరణ నిరాహార దీక్ష చేస్తున్నా. అన్నం తినట్లే, నీళ్ళు తాగట్లే.
ఇదంతా దేనికి చేస్తున్నావు, ఎందుకోసం చేస్తున్నావు?
బిగ్ బాస్ సీజన్ నైన్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. కంటెస్టెంట్ గా నన్ను కూడా తీసుకోవాలి అని చేస్తున్నా.
మరి మీ మీద నీకు నమ్మకం ఉందా?
Hundred percent.
మరి ఇలా ప్రతిరోజు మీరు వర్షంలో ఇంత ఇంత వర్షంలో మీరు జీవనం చేస్తున్నారు. తుఫాను ఉంది, మరి అన్నపూర్ణ స్టూడియో పక్కనే ఉన్నది ఇక్కడ.
అవును,
ఆ అన్నపూర్ణ స్టూడియో వాటి మీరు చుట్టుపక్కల జనాలు మిమ్మల్ని చూస్తారు.
మామూలు వర్షం కాదు, ఫుల్ వర్షం.
తుఫాన్ ఉంది, పైగా తడస్తా బ్రెడ్లు కూడా.
ఉమ్. ఈ రోజు ఒక్క రోజు కాదు, దాదాపు వారం రోజులు సంది వస్తూనే ఉంది, నేను నడుస్తూనే ఉన్నా.
ఓకే,
ఉదయం పూట ఎండ, సాయంత్రం పూట వాన.
మరి ఇలా ఎందుకు చేస్తారు?
బిగ్ బాస్ లోపల పోవడానికి, కంటె కంటెస్టెంట్ కంటెస్టెంట్ గా పోవడానికి.
పైగా నాగార్జున గారు కూడా మీరు చేస్తున్నారు. అది నాగార్జున గారు
ఆ నాగార్జున గారు
కూడా చేసి పెట్టినారు.
రా, నీ టాలెంట్ నిరూపించుకో అంటుండు.
సార్ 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 ఒకసారి చెప్పేది మాకు.
అది ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాలం వస్తా sir, big boss season nine కి నాకు అవకాశం ఇవ్వండి sir.
చెప్పు.
Multi star Manmadha Raja, minimum degree, cinema actor, కూలిబిడ్డ.
Okay okay. మరి ఇలా మీరు ఎన్ని రోజులు చేస్తారు ఇలా?
బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే వరకు చేస్తా.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ సెలక్షన్స్ అయితే జరిగిపోయినాయి కాదా?
కాలే కాలే,
ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ ఎప్పుడు స్టార్ట్? ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఇంకా మూడు నెలలు పడుతుంది.
త్రీ మంత్స్. మళ్ళీ మూడు నెలలు మీరు ఎలాగ చేస్తారు సార్?
ఆ మూడు నెలలు పడుతుంది. మూడు నెలలు ఏం చేయను, బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే వరకు చేస్తా. ఎందుకంటే ఇప్పుడు పేర్లు లిస్ట్ అవుట్ అవుతున్నాయి. మొన్న బిగ్ బాస్ సీజన్ నైన్ కి కామన్ మ్యాన్ కూడా అవకాశం ఇస్తున్నాం. అందరూ ఆసక్తి గల వారందరూ అప్లికేషన్ చేసుకోండి అని చెప్తే దాదాపు ముప్పై లక్షల మంది చేసిరట.
ఎవరు మాట్లాడు
ఆ ముప్పై లక్షల మందిలో నేను ఒకరిని. అందు గురించి ఆ గుంపుల గోవిందో మనకు ఆ వస్తుందా రాదా అనేది నాకు కొంచెం డౌట్ ఉంది. అందు గురించి ఇక్కడ Jubilee Hills road number five Annapurna seven ఏకర్లు బిగ్ బాస్ నడుస్తుంది ప్రతి ప్రతి సంవత్సరం.
దీని లోపలేనా?
అందులో లోపల, దానికి లోపల దానికి ఎదురుగా నేను అమా అమరణ నిరాహార దీక్ష చేస్తున్నా.
దీని లోపలే. ఓకే. వర్షాలు చూడండి,
ఆ పొద్దుగులు ఎండ, తెల్లవారులు వాన, ఫుల్.
మరి పడుకోవడానికి కూడా మీకు తడిచిపోయింది మొత్తం చాప కిందనా?
ఇంటే పడుకుంటా ఇక. ఆ ఇగో
మరి ఎలా ఈ వర్షంలో మరి ఎలా పడుకుంటారు?
ఏం చేస్తాం మరి ఇక?
నీళ్ళు వస్తున్నాయి, మరి తడిచిపోతుంది కదా,
ఇగో ఇగో దీని సాటికి పడుకుంటా, దీని సాటికి, ఇగో దీని సాటికి
దాని చాటికి ఎలా పడుకుంటారు మరి?
ఇటు పడుకుంటా. ఈ గలీలా, ఈ గలీలా, ఇగో ఈ తొర్రల చూపియాలా?
ఏడా ఆ త్వరలో
ఇగో ఈ తొర్రల
ఓకే ఓకే. ఇక్కడ అంటే ఈ త్వరలో పడుకుంటారు.
పడుకుంటా. ఆ
మరి అక్కడ తేలు పావులు పుట్లు వస్తే ఉన్నా పురుగు ఏమైనా వస్తే తేళ్ళు చెల్లు చచ్చిపోతారు.
చచ్చిపోతా చచ్చిపోతా.
మరి నా ప్రాణాలకి తెగించి మరి రిస్క్ చేయడం
వస్తే ఏం చేస్తాయి? కరుస్తాయి. కరిస్తే ఏమవుతుంది తెలుసుగా, చచ్చిపోతాం.
నాకు కావాల్సింది ఇది.
ఇగో
చెప్పండి.
పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒకరోజు చచ్చిపోతాడు. మనం రెంట్కి వచ్చినాం భూమి మీదకి. రెంట్ రెంట్లో ఉన్న ఒక మనం ఒక మనం ఒక ఒక ఇల్లు తీసుకుంటాం కిరాయికి. ఏదో ఒక రోజు ఆ కిరాయి ఇల్లు ఖాళీ చేసి పోవాల్సిందే, అవునా? నేను ఈ హైదరాబాద్ని, ఈ భూమిని ఒక వంద సంవత్సరాలు రెంట్ తీసుకున్నా. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంది. కాకపోతే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు కాకుండా ఈ ఐదు ఇరవై ఐదు సంవత్సరాలకే క్లోజ్ అయిపోతుంది. అర్థమైందా? కేవలం రెంట్. చాలా మంది అనుకుంటారు కదా, నా ఈ ఈ ఈ బంగ్లా నాది, ఈ ఊరు నాది, ఈ వాడ నాది, ఈ ఇల్లు నాది, ఈ స్టూడియో నాది, ఈ పొలం నాది, ఈ మేడ నాది అది అనుకుంటారు. నేనే అనుకుంటా రెంట్, అవునా కదా? Just rent.
మరి ఇప్పుడు బిగ్ బాస్ సీజన్లో మీకు అవకాశం వస్తే మీరు లోపలికి వెళ్ళి ఏం చేస్తారు?
ఆడతా మాయదారి మైసంబో మైసమ్మ, మనం మైదారం బోధమే మైసమ్మ. వర్షం వస్తుంది, ఫుల్ వాన, బా వణుకు పుడుతుంది.
సరే, ఒక పాట పాడండి, నాగార్జున పాట పాడండి.
రాయబడా రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే. అరే బోల మీద నీ ఓటుకు జై, అరే బోల మీద నీ నోటుకు జై. డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బారావు గారు అంటారు, ధనముంటే ధనముంటే అప్పలమ్మనే అప్సరసని పొగడ పొగడేస్తారు. డబ్బుంటేనే మనిషికి కానాబీనా.
డబ్బు ఉంటే అమ్మాయే మీటే వేస్తుంది, నీకు సైకిల్ ఉంటే ఆ పిల్లే సైడ్ అయిపోతుంది.
సరే, సరే, ఒక్క మాట ఒక్క మాట కొద్దిగా అంటే నాగార్జున దగ్గర
ఆ, ఆ,
అది
ఆ.
ఏ వరుకుతున్నావేంటి?
తడిసిపోతున్నాడా మొత్తం?
తగ్గిపోతున్నావా? వర్షం పడుతుందా?
బా బా.
జరుగు కొద్దిగా జరుగు, వర్షం పడుతుందా?
ఆ,
మరి వర్షం పడితే ఎంత రిస్క్ చేయడం అవసరం లేదు. ఆడే ఉండే ఆడే ఉండు ఆడే ఉండు అక్కడ చడి కూడా కదలక కట్ చేసుకోండి.
ఆ,
మరి తలక నిత్య వీడియో మొత్తం జంగ పెట్టేసింది, కట్ చేసుకోండి కావాలి మళ్ళీ.
ఆ, ఆ. పోయిందా?
సరే, ఇప్పుడు బిగ్ బాస్ లో ఎంతో మంది సెలబ్రిటీలు, ఫేమస్ అయిన వాళ్ళు, సినిమా యాక్టర్లు, బాగా డబ్బున్నోళ్ళు, పరిస్థితి బాగున్న వాళ్ళు అందరూ అయితే ట్రై ట్రై చేస్తారు.
ఆ. నాకంటే సెలబ్రిటీ ఎవడు? ఆ?
ఓకే,
నాకంటే ఫేమస్ అయినోడు చెప్పు.
ఎవరు అంటే ఇప్పుడు మీకంటే ఫేమస్ అయిన సెలబ్రిటీ ఎవరు లేరంటారు మీరు?
నేను ఎవడు అని అంట, ఎందుకంటే నాకు కోపం వస్తుంది. విన్నావా?
Yeah okay.
కడుపు మండినోని కోపం ఎట్లుంటది?
కరెక్టే కరెక్టే కదా, ఆకలితో ఉండేవాడు మీరే.
All right కరెక్టే. All right.
కడుపు మండినోడి ఒక తీరుకుంటది, కడుపు నిండినోంది ఇంకొక తీరుకుంటది.
మరి మీ మీద చుట్టుపక్కల జనాలు జోకులు వేస్తారు, హేళన చేసి మాట్లాడుతున్నారు, కొడుతున్నారు, కొంతమంది మీ ఫ్లెక్సీలు చింపుతున్నారు, మీ మీద దాడులు చేస్తారు. పైగా మీకు ఏమి బాధ అనిపించడం లేదా? మిమ్మల్ని చూసి నవ్వుకున్నారు, హేళన చేసి మాట్లాడతారు, మీ మీద బూతులు ఘాటు వ్యాఖ్యలు చేస్తారు, మీకేం బాధ లేదా?
నేను ఏది మర్చిపోను, అందరినీ గుర్తు పెట్టుకుంటా.
ఎక్కడ విన్నాను డైలాగ్? నేను విన్నాను, నేను విన్నాను.
ఆ కాపీ కొట్టే డైలాగులు మనకు రావు, వచ్చినా కొట్టను.
ఓకే,
నేను ఏది మర్చిపోను, ఎవరిని వదిలిపెట్టను.
ఎప్పుడు
నాకు ఏది ఇస్తే అది వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తా, అది మంచైనా చెడైనా.
రైట్. సరేనా?
అది? ఎప్పుడు
ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడే,
అదే అంటే మీరు బిగ్ బాస్ సక్సెస్ అయ్యి వచ్చిన తర్వాత చేస్తారు
ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడే.
అదే
దానికి డేట్లు, టైం, ముహూర్తాలు ఏమి ఉండవు,
అదేనండి, అదే అదే అంటే మీరు బిగ్ బాస్ లోపలికి వెళ్ళి సక్సెస్ అయ్యి గెలిచి వచ్చిన తర్వాత
అవన్నీ ఏముండవు. దానికి ముహూర్తాలు ముహూర్తాలు ఏం పెట్టిన నాటికి
మరి మీకు బిగ్ బాస్ లో వెళ్ళకుండా మీరు సెలబ్రిటీ సక్సెస్ కాకుండా డబ్బు సంపాదించకుండా ఎలా అవుతారు? ఇది మరి మీ పరిస్థితి బాగుంటేనే కదా మీరు ఎవరన్నా చేయగలుగుతారు, మీరు ఏమన్నా మాట్లాడ
దాని దీనికి ఏం సంబంధం లే
నాగార్జున సార్ మీరు మాకు.
మాట్లాడగలుగుతారు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. అడిగేసి మరి ఎలా చేస్తారు మీరు ఇవన్నీ?
ఏ
భయ్యా. క్యాలెండర్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఉంటది, నాకు కూడా ఏదో ఒక రోజు ఉంటది. ఇప్పుడు ఈ రోజు నాకు ఉన్నది కాబట్టి ఈ రోజు నేను ఇక్కడ ఉన్నా, లేకపోతే నేను ఇక్కడ ఉండను, వేరే కాడ ఉంటా. అర్థమైందా? అది ఈ రోజు ఈ వండల ఈ వానల తడుచుకుంటూ ఈ అన్నపూర్ణ సెవెన్ ఏకర్ ముందు ఉండాలని ఉన్నది నాకు, అందుకని నేను ఈడ ఉన్నా, లేకపోతే వేరే కాడ ఉంటుంటే.
యా ఓకే.
ఆ వెనక ఫ్లెక్సీలు ఉండేది ఎవరు? Minimum degree మీరేనా అదే?
minimum degree కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి.
అక్కడ ఉండేది ఎవరు?
నేనే.
మీరేనా?
కళ్ళతోడు పోయింది భయ్యా.
ఆ.
పొద్దునంటే ఏంటి
ఆ,
సరే సరే, ఇంకొకటి.
ఏంటి వరుస్తున్నాయి సైడ్ రా.
చలి పెడుతుంది.